మెదక్ జిల్లా శివంపేట మండల పీఎసీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి అధ్యక్షతన మంగళవారం సొసైటీ బ్యాంకులో రైతు సంబరాల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో రోజులుగా రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తుండగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రస్తుతం ప్రజాపాలనలో రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం సంతోషకరమని ఆయన అన్నారు. రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందకుండా మండల వ్యవసాయ శాఖ కార్యాలయంలో గాని బ్యాంకు అధికారులను గాని సంప్రదించాలని ఆయన సూచించారు. శివంపేట కోఆపరేటివ్ బ్యాంక్ బిల్డింగ్ అద్భుతంగా నిర్మింపజేసిన చైర్మన్ వెంకట్రామరెడ్డిని అభినందిస్తున్నట్లు ఆయన అన్నారు. పీఎసీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడంతో అన్నదాతల ఆనందాలకు అవధులు లేకుండా పోయాయని ఆయన అన్నారు. రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రైతుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో DCCB assistant manager Krishnakar, bank CEO Madhu Yadav, డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
త్వరలో అది కూడా పరిష్కారం చేసి అట్లాంటి ఆయనకు కూడా కొత్త లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అయితే ఈరోజు 1,50,000 వరకు రుణమాఫీ అనేది జరిగింది.
పంపించాము. 1,62,40,865 పేమెంట్కి మనకు వచ్చేది. 1,50,000 నుంచి 1,50,000 నుంచి 2 లక్షల వరకు ఎబో పంపిణీ 123 మంది రైతులు, 2,38,31,305. ఇప్పటి వరకు మనం ఒక 40 మంది రైతులకు వాళ్ళకు డిస్బర్స్మెంట్ చేసినాం. వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఖాతాలలో వేసినాం, వాళ్ళు తీసేసుకుంటూ వచ్చాం. లక్షల వచ్చిన వాళ్ళకు 40 మందికి చేసినాం డిస్బర్స్మెంట్.
సిఎంఎస్ ఉపాధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు లక్ష లోపు రుణాల్లో మాత్రము మరి మనకు దగ్గర దగ్గర 720 మంది రైతులు ఉంటే అందులో మరి 360 మంది మాత్రమే వచ్చినాయి, మిగతా వాళ్ళకి ఇంకా రాలేదు. మరి అది ప్రభుత్వ విధానంలో తప్పు ఉందా, లేక మనకు సొసైటీ నుంచి మరి పంపుట్లో గిట్ట మనం మిస్ అయిందా ఇంకా ఒకసారి మరి CEO గారు ఎంక్వైరీ చేసుకోవాలి. ఎందుకంటే 10,000 మాఫీ కాలేదు, 90,000 మాఫీ అయింది. 10,000 నుంచి ఏమంటున్నారంటే 90,000 ఎట్లా మాఫీ అయింది, 10,000 ఎందుకు మాఫీ కాలేదని క్వశ్చన్ చేస్తున్నారు రైతులు. అది వాస్తవమే కదా, మన దృష్టికి కూడా అది వాస్తవమే అనిపిస్తుంది కదా. చేస్తే 10,000 నుంచి అయినా పోయేది ఉండే పైకి, అట్లా కాకుండా మరి ఎక్కడో మిస్టేక్ జరిగినట్టుంది. ఆ మిస్టేక్ను ఏదో సవరణ చేయండి, లేకపోతే మన డిఎల్సిఓనా డిసిఓనా ఆధ్వర్యంలో ఇట్లా మరి ఉంటే సమస్యను పరిష్కారం చేయండి. అదేవిధంగా.
సంవత్సరాలు బస్తాలు అందుకున్న అనేది కొంచెం లేట్ అయింది.
ఫస్ట్ ఏంటంటే ఎవరైతే రైతు రుణాలు రాని వాళ్ళు ఉంటారో అగ్రికల్చర్లో మొత్తం ఇచ్చేది అంటే మన ఒక్క బ్యాంక్ అయితేనే మనకి బిల్లులు ఏందో సిఓ చూసుకొని లేకపోతే ఇంకేదైనా చూసుకొని లేకపోతే మన డీసీబీ మెదక్ సంగారెడ్డి చూసుకొని చెప్తున్నారు. మనకు ఇది యూనియన్ బ్యాంక్ ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది, వేరే వేరే బ్యాంకులు ఉంటాయి కాబట్టి అగ్రికల్చర్ చూపిస్తే మొత్తం వాళ్ళే మేనేజ్ చేస్తారు. ఏది కాకుండా రైతులు వాళ్ళ దగ్గర పోతే ఎందుకు రాలేదనే ఉద్దేశంతో వాళ్ళు మా మొత్తం ఆర్గనైజింగ్ వాళ్ళకి అప్పచెప్పారు. ఇప్పటిదాకా కలెక్టర్ గారు చెప్పారు, ఎవరు రాకుండా కానీ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర పోతే మీరు పాస్బుక్ ఫస్ట్ అక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే ఎందుకు రాలేదని వాళ్ళు పరీక్ష చేస్తారు. వాళ్ళు ఇంకేదైనా అడిగితే దానికి మనం రైతులు వాళ్ళు సహకరించి దాన్ని మనం రైతు రుణమాఫీ పొందడానికి మనం వీలవుతున్నది. మరి ఇప్పటి వరకు మనకు 1,00,000 రూపాయల వరకు వచ్చింది, 369 మందికి వచ్చింది. 1,33,50,395 రూపాయలు మనకు ఫస్ట్ విడత వచ్చింది. సెకండ్ విడతలో మరి మనం పంపించిన 1,50,000 వరకు పంపించినవి 2,39,00,000 వరకు పంపించి ఉన్నాయి. మరి అవి రేపు.